హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇదైతే ఫ్రైడే మార్నింగ్ అనమాట. ఈరోజు పోలి పాడ్యమి కదా, దీపాలు అనేది వదలాలని కొంచెం ఎర్లీగానే లేచాను రోజు కంటే. ముందైతే గడపలన్నీ శుభ్రం చేసుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, ఇదంతా మాప్ పెట్టేసుకోవాలి. సో వన్ బై వన్ పని అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఫస్ట్ అంతా చిమ్మేసేసి మాప్ పెట్టేసుకోవాలి. గడపలు కూడా కడిగేశాను. ఈరోజు ఫ్రైడే కూడా కాబట్టి అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఎవ్రీ ఫ్రైడే నాకు అష్టదళ పద్మమే అలవాటు, ఎప్పటి నుంచో అలా ఫిక్స్ అనమాట. సైడ్స్లో అయితే ఇలా మెలికల బార్డర్స్ అన్నీ వేసుకున్నాను. అలాగే ముగ్గులో ఇవాళ పసుపు, ఇది పసుపు కుంకుమ కాదు, ఇవి కలర్స్ అనమాట, ఎల్లో అండ్ రెడ్ కలర్స్. ఇది ముగ్గులు అమ్మే ఆమె దగ్గరే ఉంటాయి. నేను ఆమె దగ్గర తీసి పెట్టుకుంటాను ఇలా పండగలప్పుడు కానీ ఫ్రైడేస్లో వేసుకుంటే బాగా కలగా అనిపిస్తాయి కదా ముగ్గులు అనేవి. ఆ తర్వాత ఇంట్లో పని కూడా చేసేసుకుంటున్నానండి. టైం అయితే వచ్చి 4:10 అలా అవుతుంది. ముందైతే పూజా మందిరంలో అలాగే తులసికోట దగ్గర అయితే పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం ఇదిగోండి ప్రమిదలకి గంధం ఇంకా కుంకుమలతో బొట్లు పెట్టేసుకొని ఒత్తులన్నీ వేసి నూనె పెట్టేసుకొని ఇంకా శివయ్య దగ్గర అభిషేకం అది చేసుకోవాలి కదా. నేను ప్రతిరోజు జ్వలంతోనే చేస్తానండి, ఎందుకంటే పంచామృతంతో అయితే పండగలప్పుడు అలా కుదిరినప్పుడు చేసుకుంటాను, కానీ ప్రతిరోజు మాత్రం జలంతోనే చేస్తాను. ఇదిగోండి ప్రమిదల్లో ఒత్తులు కూడా వేసేసుకొని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే తులసికోట దగ్గర పూజా మందిరంలో పూజ అంతా అయిపోతే ఇంకా దీపాలు అనేది వదులుదాం అనేసి అనుకుంటున్నాను. ఈరోజు పోలి అనే ఆవిడని తలుచుకుంటూ మనం ఈ దీపాలు అనేది వదులుతాం కదా. అయితే దీనికో చిన్న కథ ఉంది. అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకి నలుగురు కొడుకులు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వీజ బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసమంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్ళలో ముగ్గురు కోడళ్ళతో మాత్రమే కలిసి నదీ స్నానం అనేది ఆచరించేది. అక్కడే దీపం కూడా వెలిగించి వస్తూ ఉండేదన్నమాట. ఇంటి చాకిరి మొత్తం చిన్న కోడలైన పోలీపై వేసేసి వెళ్ళేది. కానీ పోలి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలంగా ఉండేది. కానీ కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకెళ్లేదు. కానీ ఎలాగైనా దీపం పెట్టాలని భావించుకుంది పోలి. కార్తీక మాసం అంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామున నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకొని చల్ల చిలికిన కవ్వానికి అంటుకున్న ఉన్న వెన్నెను తీసుకొని పెరట్లో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసి వత్తిగా చేసి పెరట్లోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్న వత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంప లాంటి దాన్ని మూతగా వేసింది, ఎవరికి కనపడకుండా అనమాట. అయితే బొందుతోనే స్వర్గానికి వెళ్ళిన పోలి అంటే అంతలోనే పైనుంచి తేజోమయమైన కాంతి పుంజం అంటే దివ్యమైన దేవతా విమానం పోలి ఇంటి ముందుకు వచ్చింది. అయితే దేవతలంతా పోలిని ఆ విమానంలో ఆహ్వానిస్తూ సాదరంగా లోపల కూర్చోబెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాశలు అయ్యాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలనుకొని పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించిన అచంచలమైన భక్తితో వాటన్నిటినీ అధిగమించిన పోలి భక్తి శక్తులకు పరంధాముడు ఎంతోగానో పరవశించాడని, అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడళ్లకు వివరించిన దేవతలు పుష్పక విమానం పట్టుకొని వేలాడుతూనే వారిని తోసేశారనమాట. అంటే వాళ్ళు మేము కూడా వస్తామని దాన్ని పట్టుకొని వేలాడుతున్నారు, వారిని తోసివేశారనమాట. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి డొప్పల్లో కానీ ఇలా ఎండు కొబ్బరి చిప్పల్లో కానీ దీపాలు అనేది వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలీ పాడ్యమి రోజు 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెప్తుంది. నిష్కలమైన మనసుతో ఏ పని చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి. అంటే అంతే కదా, పోలి అనే ఆవిడ గట్టిగా సంకల్పించుకొని తన పెరట్లో ఉన్న వాటితోనే దీపారాధన అనేది చేసుకొని స్వర్గానికి అనేది ఆ భగవంతుడు అనేది తనకి అంతటి మహాభాగ్యాన్ని కల్పించాడు. మనం కూడా మన నిష్కలమైన మనసుని అర్పిస్తే పరమాత్ముడు తప్పకుండా స్వీకరిస్తాడు. ఎంత బాగుంటుంది కదా ఈ స్టోరీ అనేది. ఎవ్రీ ఇయర్ ఇలా దీపాలు వదిలాక కథ చదివేసుకొని అక్షంతలు వేసుకుంటాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇంట్లో నాకు ఇలా రోలు రోకలి కూడా ఎవ్రీ ఫ్రైడే పసుపు ఇంకా కుంకుమలతో బొట్లు అది పెట్టేసుకుంటున్నాను. ఇలా పసుపు అంతా రాసి ఒక 3 చోట్లన్నా బొట్టు పెట్టుకుంటాను, రోలుకి రోకలికి. చాలా కలగా ఉంటుంది కదా ఇలా పెట్టుకుంటుంటే. అలాగే ప్రతి శుక్రవారమే నేను స్టవ్ను కూడా, స్టవ్ అయితే రోజు నైటే ఈవినింగ్ అనేది క్లీన్ చేస్తాను. ఫ్రైడే మాత్రం ఇలా బొట్టు పెట్టేసుకుంటాను అనమాట. చిన్న బొట్టు ఒక చోట పసుపు రాసి ఇదిగోండి ఇలా కుంకుమ బొట్టు ఒక చోట అలా పెట్టుకుంటాను.
ఇక్కడికి ఇంకా అన్ని పనులు అయిపోయినట్టే అండి. అప్పటికి టైం అయితే ఇంకా 5:30 అరౌండ్ అవుతుంది. కాసేపు అయితే అలా రిలాక్స్ అయ్యి అలా టీవీ చూస్తున్నాను. పొద్దున్నే భక్తి టీవీలో అందరు నీళ్ళలో దీపాలు వదిలేదంతా చూపిస్తున్నారు, లైవ్ ఇచ్చారు కదా. ఇంకా టైం అయితే 7:30 అలా అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి పిల్లల కోసం. నేను ఈరోజు ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, దోశ పిండి కూడా కొంచెమే ఉంది. ఇంకా నేనైతే దాంట్లోకి మల్టీగ్రెయిన్ రవ్వ ఉంటే మిక్స్ చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసి ఇవి దోశల్లాగా బాగానే వచ్చాయి. పెన్నం పెట్టేసుకొని పెన్నం కాలేక ఆనియన్ అంతా ఒకసారి రుద్దేశాను. దోశలు బాగా వస్తాయి కదా అప్పుడే. అయితే దీంట్లోకి ఈరోజు ఆనియన్స్ ఇంకా క్యారెట్ని కూడా తురిమే అనమాట. వీళ్ళకి ఇవన్నీ కలిపానంటే తినరు, ఇలా మల్టీగ్రెయిన్ రవ్వ కలిపానంటే ఆహా అందుకేనా ఈరోజు టేస్ట్ ఇలా ఉంది అంటారు. సో అవన్నీ ఏం చెప్పకుండా ఇలా ఆనియన్స్ ఇంకా క్యారెట్తో ఫిల్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను. పైన కొంచెం కారపొడి కూడా చల్లాను అనమాట దోశ మీద. ఈ దోశని బాగా కాలిస్తే క్రిస్పీగా బాగుంటుంది. కొంతమందికి ఏమో క్రిస్పీగా ఇష్టం దోశలు, కొంతమందికి ఏమో కొంచెం సాఫ్ట్గా నచ్చుతాయి. మా పాపకేమో క్రిస్పీగా కావాలి, కారపొడితో కావాలి. మా బాబు అయితే క్రిస్పీగా వేస్తే తినడు, వాడికి కొంచెం స్మూత్గా రావాలి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి వేసి ఇవ్వాలి. ఫైనల్గా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనేది వీళ్ళకి ఇది ఇచ్చేసి దీంతోపాటు పల్లీ చట్నీ కూడా వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నా పనులు ఉంటుంది. ఇంకా దోశలు చూసారా ఎంత బాగున్నాయో, అసలు వాళ్ళకి అర్థం కాలేదు ఇంకా నేను అందులో రవ్వ మల్టీగ్రెయిన్ కలిపానని. దాంతోపాటు ఈరోజు యాపిల్ కూడా ఉంటే కట్ చేసి ఇచ్చేసాను. తిన్నంత వరకు అయినా తింటారులే అని చెప్పేసి. ఎటు ఈవినింగ్ మళ్ళీ తినరు రాగానే, మార్నింగ్ వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడే ఇచ్చేసంటే తినేస్తారు ఫ్రూట్స్ ఏదైనా ఉన్నా. అప్పుడే టైం 8:40 అయింది. నేను ఇంకా కాఫీ కలుపుతామని పాలు పెడితే పాలు అనేవి కొంచెం పొంగిపోయినాయి. సరేలేని అక్కడికి వదిలేసి ముందు కాఫీ తాగుతున్నాను. వాళ్ళు వెళ్ళిపోయాక కాఫీ అనేది ప్రిపేర్ చేసుకుని ఒక 10 మినిట్స్ కూర్చొని తాగుతాను. ఇదిగోండి పాలు ఎన్ని పోయాయో, షింక్ వరకు వెళ్ళిపోయాయి, చూసుకోలేదు. అటు బయటన అటు వెళ్ళి ఇటు వచ్చే వరకు పొంగిపోయినాయి. ముందైతే మళ్ళీ కలుపుకోకపోతే పాలు అనేవి చల్లహరిపోతాయి కదా. సో కాఫీ తాగా క్లీన్ చేద్దాం అనుకున్నాను. కొంచెం స్ట్రాంగ్గా కాఫీ కలిపేసుకున్నాను. ఫస్ట్ కాఫీ ఇప్పుడు నాకు సరిపోలేదు అనిపించింది, ఇంకొంచెం యాడ్ చేసేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో లేచాను కదా, ఇంక కొంచెం కాఫీ అనేది తాగితే బూస్ట్ అవుతుంది నాకు మొత్తం ఎనర్జీ అనేది. మంచిగా తిరగకొడితే ఆ ఫోమ్తో కాఫీ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి చూడండి, తిప్పగా తిప్పగా ఎంత ఫోమింగ్గా వచ్చిందో కాఫీ.
నేను కూడా కాఫీ అనేది తాగేసాను. కాఫీ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ అలా బ్రేక్ ఇచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనమాట. ఆ దోశ పిండి కొంచెము ఉంటే నాకు ఒక దోశ అయిందండి. దాంతో టమాటా చట్నీ ఉంటే అది వేసుకున్నాను. ఒక దోశ నాకు సరిపోక నేను పాలలో అటుకులు తింటాను అప్పుడప్పుడు. ఈరోజు కూడా అదే కొన్ని అటుకులు తీసుకొని అందులో వేడివేడి పాలు పోసి కొంచెం షుగర్ వేసుకుంటే ఇది ఒక స్నాక్లా కూడా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి అటుకులు పాలు అలవాటే. ఇప్పుడు మా పిల్లలకి ఇస్తే మాత్రం అసలు తినరు ఇది. కానీ నేను ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు ఈవినింగ్ అయినా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అది ఏమీ లేనప్పుడు కూడా ఇలా నేను వేసుకొని తింటుంటాను. బాగుంటుంది కదా పాలలో అటుకులు అనేది. ఆ తర్వాత లంచ్కి వచ్చేస్తే ఈరోజు మిరియాల చారు పెట్టేశానండి. సింపుల్గా రసం పెట్టేసి దానికి కాంబినేషన్గా దొండకాయ ఫ్రై చేశాను. రసం చూడండి సింపుల్ వేలో. ఆ తర్వాత దొండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్లో అనేది సర్దేసి పంపించాలి. ఇద్దరికి కొంచెం రసంతో ఇంకా అలాగే బెండకాయ ఫ్రై కూడా కలిపేసి పంపించేసాను అనమాట. అప్పటికి టైం అయితే 12 అవుతుంది. మా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారు. లంచ్ అనేది నేను 12 o'clock పంపిస్తాను. ఇదిగోండి వీళ్ళకి అన్నీ రెడీ చేసుకున్నాను బయట. ఇంకా సర్దేసి కిందికి వెళ్ళి ఇచ్చేయడమే. ఓకేనా? Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.